మహబూబాబాద్ జిల్లా తొర్రూరు బీజేపీ కార్యాలయంలో బీజేపీ పాలకుర్తి నియోజకవర్గ కన్వీనర్ పూసల శ్రీమాన్ ఆధ్వర్యంలో వరంగల్, ఖమ్మం మరియు నల్గొండ ఎమ్మెల్సీ సన్నాహ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కామారెడ్డి ఎమ్మెల్యే కాటేపల్లి వెంకటరమణారెడ్డి పాల్గొని కార్యక్రమాన్ని మాట్లాడుతూ, బీజేపీ పార్టీ వరంగల్, ఖమ్మం మరియు నల్గొండ ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గెలుపు కొరకు ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త కృషి చేయాలని పిలుపునిస్తూ, కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ పార్టీలు నిరుద్యోగులను పూర్తిగా విస్మరించాయని విమర్శించారు.
మన చుట్టూ తిరిగేటోళ్ళకే గమ్మత్ అనిపిస్తుంది కానీ దూరం ఉన్న వాళ్ళకి ఎప్పుడు గమ్మత్ అనిపిస్తుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాం మనం. మన మీటింగ్ అవుతున్నది ఇప్పుడు, ఈడ నేను మాట్లాడుతున్నా, నీకు పట్టున్నప్పుడు, నీకు ఓట్లు వచ్చినప్పుడు నీ దగ్గరికి మనిషి వస్తాడు అన్న. ఆఖరి డైలాగ్ ఏంటంటే, కుర్చీ కోసం మనం పాకులాడద్దన్న, మనం ఓటు కోసం పాకులాడితే కుర్చీ మన కిందికి వచ్చి నిలబడుతుంది, కుర్చీ మీదకి మనం పోము. ఇది యాదుంది. కుర్చీ మీదకి పోవడానికి ప్రయత్నం చేస్తే ఎప్పుడు ఖాళీ ఉన్న కుర్చీని చూస్తాం, ఓళ్ళు వేస్తారా ఎప్పుడు కూర్చుంటామా, ఓళ్ళు వేస్తారా ఎప్పుడు కూర్చుంటామా. కానీ నువ్వే గౌరవం అయితే ఎట్లుంటుంది చూడండి. ఏది ఉన్నా అన్న వంద శాతం నేను చెప్పిన ఈ వీడియోలలో చెప్పిన అన్ని నిజాలే, ఏది కూడా అబద్ధం కాదు. ఇవాళ కూడా మనం గెలుస్తాం, తొంభై తొమ్మిది అంటలేను, వంద శాతం గెలుస్తాం అంటున్నా. నా ఎలక్షన్లో నేను ఎట్లా చెప్పినావు, ఈ ఎలక్షన్ కూడా గెలుస్తాం, కంపారిజన్ చేసే చెప్తున్నాం. ఓడితే మాత్రం మీదే బాధ్యత అన్న, ఇది క్లియర్గా చెప్తున్నాం. వర్క్ బైఫర్కేషన్ అయింది కదా అన్న, ఎక్కడైతే ఓట్లు పంచుకున్నారో ఆ ఓటు పంచుకున్నటువంటి వ్యక్తిదే. భారతీయ జనతా పార్టీ మద్దతుతో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. ఈ జనతా పార్టీ ధర్మం సిద్ధాంతం కోసము ఎలా ఆలోచిస్తున్నది, ఇప్పుడు ఉన్నటువంటి ప్రేమేందర్ రెడ్డి గారు ఎన్ని రోజులుగా ఈ పార్టీకి సేవ చేస్తున్నారు అనేది అందరికీ. దయచేసి నల్గొండ, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం జిల్లాలకు సంబంధించిన పట్టభద్రులందరికీ చేతులెత్తి మొక్కి దండం పెట్టి మెజార్టీతోనే అఖండ విజయాన్ని ప్రసాదిస్తారని కోరుతున్నాను. ఇకపోతే మిగతా వ్యక్తుల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, మిగతా పార్టీల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. అది రోజు ప్రజలు అందరికీ తెలుసు, ఏం జరుగుతుంది, ఏం చేశారు, గత ప్రభుత్వం ఏంటి, ఇప్పుడున్న ప్రభుత్వం ఏంటి, ఆ పార్టీల విధి విధానాలు ఏంటి, అందులో నిలబడ్డ వ్యక్తుల వ్యక్తిత్వాలు ఏంటి అందరికీ తెలుసు. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా మాకు
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.